హలో అండి, మీకు ఈరోజు ఎంత oldrecipe అంటే మా నాయనమ్మలు తాతమ్మలు చేసుకునే రెసిపీ తీసుకొచ్చారండి. మేము దీన్ని అయితే చట్నీ మీరం అంటాము. మీ సైడ్ ఏమంటారో నాకైతే కామెంట్ చేయండి. దీనికి ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్ అంతా చూడండి. నేను ఫస్ట్ చింతపండు తీసుకున్నాను. ఏదైనా కొలతతో తీసుకోవాలండి, అంటే మెజర్మెంట్ ప్రకారమే మీరు జోక్కోవాలి. జోకిన దాన్ని బట్టి తీసుకోండి. ఒకటి చింతపండు అయితే సేమ్ యాస్టీస్ పప్పులండి, పెసరపప్పు అది రోస్ట్ చేశాను, డ్రై రోస్ట్. అలాగే కందిపప్పు కందిపప్పును కూడా డ్రై రోస్ట్ చేశాను. షుగర్, ఇది కట్టా మీటాగా చాలా బాగుంటుంది. మినపప్పు మినపప్పును కూడా డ్రై రోస్ట్ చేశాను. నువ్వులు కూడా డ్రై రోస్ట్ చేసేసాను. అలాగే శనగపప్పు, గల్లుప్పు, మీరు ఒకటైతే త్రీ బై ఫోర్త్ వరకు గల్లుప్పు తీసుకోండి సరిపోతుంది. ఒక కప్పు వరకు సేమ్ చింతపండు ఎంత మెజర్మెంట్ ఉంటుందో అంతే మెజర్మెంట్తో కారం. ఇవన్నీ డ్రై రోస్టే చేసుకోవాలండి. చక్కెర ఉప్పు తప్ప. కారం లైట్గా డ్రై రోస్ట్ చేయండి, ఎక్కువ కాదు, కొంచెం దాని లోపల ఉన్న పచ్చివాసన పోయే వరకు. అలాగే నా దగ్గర ఒకటి తరాజు ఉందండి, చిన్న తరాజు. దాంతో ప్రకారం ఫస్ట్గా చింతపండు జోక్కున్నాను. ఎంత చింతపండు ఉంటుందో అంతే వేటుతో ఇదిగో ఫస్ట్ కందిపప్పు అండి, కందిపప్పు డ్రై రోస్ట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే పెసరపప్పును కూడా డ్రై రోస్ట్ చేసి పెట్టాను చూడండి. అలాగే మినప్పప్పు, గుండు మినపప్పు అయితే బాగుంటుంది. కరెక్ట్ ఈక్వల్గా ఉండాలండి అన్నీ. శనగపప్పు చూసారా అండి, అన్నీ డ్రై రోస్ట్ ఎలా చేసుకున్నాను. అది మర్చిపోయిన యాక్చువల్లీ వీడియో తీయడము, అందుకే మీకు చెప్తున్నాను. నువ్వులు కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు ఏంటంటే వన్ అండ్ హాఫ్ ఉండాలండి, ఎక్కువగా ఉండాలి. చూడండి, ఇది కరెక్ట్ మెజర్మెంట్తో ప్రకారం చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. షుగర్ ఏంటంటే వన్ వేసుకోవచ్చు, కొంచెం తగ్గించండి. మీరు ఇంకా స్వీట్ తక్కువ తినేవాళ్ళైతే తక్కువ వేసుకోండి. ఉప్పు అండి, ఉప్పు ఏంటంటే త్రీ బై ఫోర్త్, ఉప్పు ఎక్కువ వేయకూడదు. అలాగే కారం కూడా ఒకటి. అన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. చూడండి, మిక్సీ చేసుకున్నాక ఆ పౌడర్ ఎలా ఉందో. ఇది మీరు ఇడ్లీ, దోశ, ఉప్మా, పూరి, చపాతీ, రైస్, మీరు దేంట్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందండి? మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనండి, అందరికీ బాయ్ అండి.